హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో విరజాజులతోటి పూలమాల ఎలా కట్టాలో చూపిస్తున్నానండి. చాలామందికి ఈ జనరేషన్లో పూలు కట్టడం అనేది రాదు. అలాంటి వారి కోసం అండి, బిగినర్స్ కోసం ఈ పూలమాల ఎలా కట్టాలనేది చూపిస్తున్నాను. ఈ పూలు విచ్చినాయండి. విచ్చిన పూలతో కూడా పూలు చిక్కటి మాలలాగా ఎలా కట్టాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూడండి. మామూలుగా వైట్ దారంతో కట్టుకుంటామండి. ఇక్కడ మీకు కనిపించడం కోసం కొంచెం కలర్గా ఉన్న దారాన్ని తీసుకున్నాను. ఇది చెప్పడం కంటే కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇలా పూలని పైన రెండు కింద రెండు ఈక్వల్గా పెట్టుకొని దారాన్ని రెండు సార్లు ఇలా పూలకు మెలిక వేయాలి. అలా వేసిన తర్వాత టూ ఫింగర్స్ తోటి దారాన్ని ఇలా రౌండ్గా మెలిక వేసి ఇలా పూల మీద పెట్టుకొని మెల్లిగా లాగాలి. ఈ లాగేటప్పుడు ఒక్కొక్కసారి దారం చిక్కు పడుతుందండి. అలా లేకుండా కొంచెం నెమ్మదిగా లాగారంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన రెండు కింద రెండు పూలు ఇలా ఈక్వల్గా పట్టుకొని దారాన్ని కిందకి ఇలా మెలిక వేసి ఇలా మెలిక వేసిన తర్వాత ముందు కట్టిన పూల వద్దకు ఈ పూలని రొటేట్ చేసి జరుపుకొని రెండు ఫింగర్స్ తోటి దారాన్ని ఇలా మెలిక వేసి పూల మధ్యన ఆ దారాన్ని పెట్టుకొని లాగాలి. ఇలా పూలని పెట్టుకున్న తర్వాత పక్కకి రొటేట్ చేసుకోలేదంటే పూల మధ్యన గ్యాప్ వస్తుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, క్లియర్గా చూసినట్లయితే మీకు ఎలా కడుతున్నాను అనేది ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా పూలను పెట్టుకున్న తర్వాత రొటేట్ చేయడం అనేది కంపల్సరీ చేయాలండి. అలా రొటేట్ చేయడం వలన ముందు కట్టిన పూల వద్దకు ఈ పూలకి దగ్గరికి జరుగుతూ గ్యాప్ అనేది లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పడం కంటే కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను, మీరే చూడండి. నేను చూపించిన విధంగా పూలమాలను కట్టారంటే పూలు చాలా చిక్కని మాలలాగా వస్తుందండి. లూజ్ అనేవి ఏమాత్రం ఉండవు. దారం కూడా చిక్కు పడకుండా ఉంటుంది. దారం చిక్కు పడిందంటే పూలమాల కట్టిన తర్వాత పూల మధ్యన గ్యాప్ అనేది వచ్చి ఖాళీలు కనిపిస్తాయి. ఇదే ప్రాసెస్లో పూలు ఎన్ని మూరలైనా కట్టచ్చండి, చాలా ఈజీగా. ఇది సాధారణ పద్ధతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈజీ మెథడ్లో పూలమాలని ఎలా కట్టాలనేది ఇంకొక వీడియోని చేసి మీతో షేర్ చేసుకుంటాను.
ఈ పూలు కట్టే ప్రాసెస్ని ఒక్కసారి చూపిస్తే అర్థం కాదండి, అందుకని చెప్పి రిపీటెడ్గా మీకు చూపిస్తున్నాను ఎలా కట్టాలి అనేది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ విచ్చిన పూలతోటి మాల కట్టాను, అయినా కూడా పూలు చిక్కని మాలలాగే వచ్చింది. వీడియోలో మీరే చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. పూలు నలిగిపోకుండా ఇలా చిక్కదనంతో వచ్చింది. పూల మధ్యన గ్యాప్ ఉంటే చూడడానికి అంత బాగోదండి. ఇలా చిక్కగా కట్టుకున్నారంటే మాల చాలా బాగుంటుంది. ఇలా మాల కట్టుకున్న తర్వాత పూలని ఇలా రొటేట్ చేశారంటే ఈ కాడలు కనిపించకుండా చుట్టూ పూలే కనిపిస్తూ ఉంటాయి. అంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేశారంటే మరొక ఈజీ మెథడ్లో పూలమాలని ఎలా కట్టచ్చో ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటాను. Please like, share and subscribe to my channel Krishna's Vlogs. Thank you for watching.